యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ఓడిపోతామన్న భయం. ఇద్దరు ముఖ్యమంత్రులుగా పులివెందుల్లో ఉండి సిగ్గుండాలి అవినాష్, బీటెక్ రవి అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల్లో రాజకీయ వేడి ఊపందుకున్నట్లు ఉంది. ఉదయం ప్రెస్ మీట్లో అవినాష్ రెడ్డి చిందులు వేశారు తెలుగుదేశం నేతల మీద, జరుగుతున్న పనుల మీద, పోలీసుల మీద. ఇదే అంశాన్ని దృష్టిలో ఉంచుకొని పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అదే బీటెక్ రవి, ఆయన కూడా ఈరోజు సాయంత్రం విలేకరుల సమావేశాన్ని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఆయన కూడా ఫైర్ అయ్యాడు తెలుగు వైకాపా నేతలపై, అటు తర్వాత అవినాష్ రెడ్డిపై, అటు తర్వాత జగన్ రెడ్డిపై ఎన్నో రకాలుగా విరుచుకుపడ్డాడు. లిక్కర్ స్కామ్లో దాదాపుగా కోట్ల రూపాయలు సంపాదించాడు మీ అన్న. ఎంత ఇచ్చినా రైతుల రుణం తీర్చలేనిది. ముఖ్యంగా లింగాల మండలానికి మీరు ఫిఫ్టీ పర్సెంట్ సహాయం చేసినా కూడా వాళ్ళ రుణం మీరు తీర్చుకోలేరు. ఆ తర్వాత ఇద్దరు ముఖ్యమంత్రులుగా పులివెందుల్లో ఏలారు. మంచినీటి వసతులపై ఇంకా చర్చ ప్రారంభించి మీ చేత కాక మేము మంచినీటిని అందిస్తుంటే మీరు మా మీద బురద చల్లడం ఏమిటి అని సిగ్గుండాలి అవినాష్ రెడ్డి అని బీటెక్ రవి ప్రశ్నించారు. అటు తర్వాత పోలీసులు పోలీసులను ఏ విధంగా వాడుకున్నారో మాకు తెలియదా అని, పోలీసులు ఏ విధంగా మా మీద దాడులు చేశారో మీ హయాంలో మీరు పోలీసులతో ఎటువంటి పనులు చేయించుకున్నారో, నన్ను అరెస్ట్ చేసే అంశం. అటు తర్వాత పులివెందుల్లో ఒక ఇద్దరు పిల్లలను హత్య చేసిన అంశం, ఎవరు ఏ విధంగా పోలీసులు వాడుకున్నాడో అందరికీ తెలుసు అని మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ వీడియోలో చూడండి ఇలా.
ఇంటిగ్రేటెడ్ అది పెట్టాము, అది కూడా నిరుపయోగంగా ఉంది, దాన్ని కూడా చేయాలని చెప్తాడు. ఎంత ఇప్పుడు అది అసంపూర్తిగా మీరు కట్టినారు, అది ఫుల్ ఫ్లెడ్జ్లో కట్టలే. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పటికి మేము దాన్ని ఎవరన్నా ఉపయోగించుకో ఉపయోగించుకోండి అని యూజర్ ఏజెన్సీని రెండుసార్లు ఇప్పటికి టెండర్ పిలిచాం. ఇప్పుడు మళ్ళీ మూడోసారి టెండర్ పిలిచాం. రేపు నెల పన్నెండో తేదీ లాస్ట్ డేట్. ఏ కంపెనీ అయినా ఎవరైనా వచ్చి దాన్ని వినియోగించండి, మా రైతులకు ఏదన్నా హెల్ప్ చేయండి అని. మీకు ఇంత పలుకుబడి ఉంది, మీరు మాజీ ముఖ్యమంత్రులు, నువ్వు ఇప్పుడు పార్లమెంట్ సభ్యుని, నీకు తెలిసిన ఒక మంచి కంపెనీని తీసుకొచ్చి పెట్టు, అది ఉపయోగంలో ఉంటుంది కదా. ఈ పనులు చేయకుండా మేము కట్టినేటన్ని నిరుపయోగం చేశాము, అది చేశామని మాట్లాడుతున్నాడు. తర్వాత ఇంకోటి, రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రి, మూడు సార్లు ఎంపీ, నాలుగు సార్లు ఎమ్మెల్యే. అలాంటి ఆయన పేరును ఇప్పుడు మెడికల్ కాలేజీకి తీసేసినారని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఏదన్నా మాట్లాడేటప్పుడు ముందు వెనక కూడా చూసి ఆలోచించుకోవాలి. రామారావు అనే వ్యక్తి ఒక కారణజన్ముడు. తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగు ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఆయన కాపాడిన వ్యక్తి. అలాంటి పే అలాంటి వ్యక్తి పేరును ఎన్టీఆర్ విద్య విశ్వ విశ్వవిద్యాలయం నుంచి తీసేసింది ఎవరయ్యా? ఆ మాత్రమన్నా ఇంగిత జ్ఞానం లేదా? తర్వాత నువ్వు అన్నని చెప్పుకుంటే the great Jaganmohan Reddy Pulivendula M L A కదా. ఒక మాట ఏదన్నా మాట్లాడేటప్పుడు దాని గతంలో మనమే చేసినామని మాట్లాడుకోవాలా? నువ్వు ఎన్టీఆర్ పేరు ఎందుకు తీసేయాల్సి వచ్చింది ఆ రోజు? ముందు దానికి సమాధానం చెప్పాలా? ఈరోజు రాజశేఖర రెడ్డి పేరు మెడికల్ కాలేజీ తీసేసినామని మాట్లాడే ముందు ఏ రామారావు గారు ముఖ్యమంత్రిగా పనిచేయలేదా? రామారావు ప్రజానాయకుడు కదా. మరి రామారావు తీసేసేటప్పుడు ఇదే ప్రెస్ మీట్ నువ్వు ఆ రోజు మీ అన్నకు చెప్పాల్సింది, ఇది కరెక్ట్ కాదు, ఇది తప్పని. ఇట్లా ఉంటాయి ఈ అవినాష్ రెడ్డి గారి ఆ తర్వాత మాటలు. ఆ తర్వాత ఇది ఇంకోటి, ఇంక ఎంత దారుణమైన విషయం అంటే వాటర్ సమస్య అంతా వాళ్ళే సెట్ చేసినారట జగన్మోహన్ రెడ్డి. లాస్ట్లో ట్యాంక్ నుంచి ట్యాప్కు ఇచ్చే కనెక్షన్ మేము చేసి అది గొప్పలు చెప్పుకుంటామని చెప్తున్నాడు. ఏదన్నా ఉంటే బుద్ధి ఉండాలా. గత ఐదు సంవత్సరాల్లో మీరు కూడా చూడండి, ప్రతి పల్లెలో సిమెంట్ రోడ్డు పగలగొట్టి సందులు సందులంతా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం కదా. వాళ్ళకు బిల్లు లేక పనులు నిలబడి చాప చుట్టేసుకొని పోతే చంద్రబాబు నాయుడు గారు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్టర్ను రమ్మని, అది పనులు మీరు చేయాలా, మాకు సమస్యగా ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం, ఇద్దరు ముఖ్యమంత్రులు పనిచేసి కూడా పులివెందులలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం వస్తుంది, మీరు ఎటువంటి పరిస్థితుల్లో చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చోబెడితే వాళ్ళు ఈ రేట్లు మాకు గిట్టవు, పాత రేట్లు అంటే ప్రైస్ ఎక్సలేషన్ అప్పటికప్పుడు ఇచ్చి నూట అరవై కోట్లు వాళ్ళకి బిల్లు చెల్లిస్తే అప్పుడు ఈ వాటర్ స్కీమ్ అంతా వచ్చింది. ఇంకా ఆయనకు సరిగా అవగాహన లేదు. జలజీవన్ అనేది మున్సిపాలిటీకి సంబంధం లేని ఇష్యూ. మేము మున్సిపాలిటీకే కావాలని ఫస్ట్ మున్సిపాలిటీకి దాన్ని అనుసంధానం చేసినాం. అదంతా మేము తెలుగుదేశం పార్టీ వచ్చినాక చేసినాం. ఆ చిన్న లాజిక్ కూడా తెలియకుండా పైన ట్యాంక్ అంతా కట్ చేసి నీళ్ళు వచ్చి కింద ట్యాప్కు తిప్పినట్టు చెప్పి మేము ఏదో ప్రచారం చేసుకుంటున్నామట. సిగ్గు లేదా? ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేసి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం నీకు పులివెందుల మున్సిపాలిటీలో వచ్చి అది తెలుగుదేశం ప్రభుత్వం సెటరైట్ చేయాల్సి వచ్చిందంటే ఇంకా ఇంతకన్నా దౌర్భాగ్యమైన తర్వాత విషయమే లేదు. సరే, జరి లాస్ట్ పోలీసుల గురించి మాట్లాడుతున్నాడు. పోలీసులంతా వైఎస్ఆర్సీపీ నాయకులను వేధించేదానికే డ్రెస్సులు వేసుకొని ఉన్నారంట, వాళ్ళను వాడుకుండా మనం మేమంతా వాడుకుంటా అన్నట్టు మాట్లాడినాడు. ఒకసారి ఏదన్నా మాట్లాడేటప్పుడు ఇందాక చెప్పినాం, అదే మీ గవర్నమెంట్లో ఇప్పుడు ఎవడైతే లోపల ఉన్నాడో పిఎస్ఆర్ ఆంజనేయులు, వాళ్ళ శిష్యుడైనటువంటి ఇంటెలిజెన్స్ వింగ్లో పనిచేసే నరేందర్ రెడ్డి, వాళ్ళిద్దరూ నువ్వు మీ అన్న అశోక్ రెడ్డి సహాయంతో కడప నుంచి వస్తా అంటే మమ్మల్ని కిడ్నాప్ చేసి ఎన్కౌంటర్ చేయాలనే ప్రయత్నం మీరు చేయలేదా? అంటే ఇట్లా అట్లా చేయలేదనా నీ బాధ? అంటే మీలాగా పోలీసులను మేము వాడుకోలేదనా నీ బాధ? అంతెందుకు గుట్ట మీద ఎరికల్ మహేష్ మర్డర్ కేసు ఏ రకంగా మీరు పోలీసులతో వాడుకున్నారు? ఇద్దరు పిల్లల గొంతు కోసినారు. వాళ్ళల్లో రాజేష్ రెడ్డి అప్పట్లోనే సీఏని అడ్డపెట్టుకుని ఏ రకంగా పోలీసులు వాడుకున్నారో నీకు ఇంకా తెలియకుంటే మా మిత్రుడు శంకరెడ్డిని అడుగు పోయి ఆయనైనా చెప్తాడు. అంతెందుకు నువ్వన్న పోలీసుల గురించి మాట్లాడుతున్నావు. మీ అమ్మను అడ్డు పెట్టుకొని, ఆంధ్ర పోలీసులను అడ్డు పెట్టుకొని, తర్వాత సిబిఐ వాళ్ళ నుంచి నువ్వు కర్నూలు హాస్పిటల్లో ఉండి నువ్వు తప్పించుకోలేదా? ఇవే నువ్వు ఆ పోలీసు వాళ్ళ గురించి నువ్వు మాట్లాడేది. ఏదన్నా ఒక విషయం మాట్లాడేటప్పుడు అవినాష్ రెడ్డి గారు, గతంలో మేము ఎట్లా చేసినాము, ఇప్పుడు ఎట్లా జరుగుతుంది అని ఆలోచన చేసుకొని మాట్లాడము. సరే, ఇంతెందుకు జరిగింది జరిగిపోయింది, రైతులకు మీరు ఇచ్చినారు, మేము కూడా మనస్ఫూర్తిగా దీన్ని స్వాగతిస్తాం. అయితే ఇన్నాళ్ళు మీ రాజకీయ ఎదుగుదలకు పనిచేసి ఈరోజు బిల్లులు రాక కొందరు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. మీకు అంత ఉదార బుద్ధి, నీకు నీకు నెలకు యాభై కోట్లు, సంవత్సరానికి ఆరు వందల కోట్లు ఓన్లీ లిక్కర్లోనే, ఐదేళ్ళకు మూడు వేల కోట్లు సంపాదించావు. వాళ్ళ బిల్లులు కూడా ఈ ఈరోజు అరటి రైతులకు ఇచ్చినట్టు వాళ్ళు నీకోసం పనిచేసినారు, తర్వాత నీకోసం ఇది చేసినారు కదా. అలాంటి వాళ్ళకు కూడా బిల్లులు ఇంకా అందరి తరఫున కూడా అలాంటి వాళ్ళకు బిల్లులు ఈకపోగా ఎలక్షన్కు కౌంటింగ్ మధ్యలో పులివెందుల హాస్పిటల్ అతను పది పర్సెంట్ కమిషన్ ఇచ్చాడని అతనికి నూరు కోట్లు బిల్లు ఇచ్చినారు. నీ కార్యకర్తలు నీ కార్యకర్తలు నీకోసం పనిచేసిన వాళ్ళని వాళ్ళ డబ్బునంతా మీరు పణంగా పెట్టి మళ్ళీ మేమేదో మాకు ఇక్కడ కార్యకర్తలు ప్రజలు ఓటర్లు అంటే ప్రేమ ఉన్నట్టు నటించడం కాదు. మీకు చేతనైతే మీకు మూడు వేల కోట్లు ఓన్లీ లిక్కర్లోనే దొబ్బేసినారు. ఆ డబ్బులోంచి తీసి కార్యకర్తలకు కూడా వేయండి. ఇది స్వాగతించినట్టే వాళ్ళని స్వాగతించి తర్వాత వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయని అవినాష్ రెడ్డికి లాస్ట్లో రిక్వెస్ట్ చేస్తాము.